ధర్మాన్ని ముందుకు తీసుకెళ్ళి ప్రతి హిందువు ఇప్పుడు చెప్పడానికి, నేను హిందువు అని చెప్పడానికి గర్వంగా ఉన్నది. Because ఇంకో వేరే మతస్థులు మన హిందూ మతంలోకి రావడానికి సంతోషంగా ఉన్నారు. ఎందుకంటే మన సనాతన ధర్మం అంత బాగున్నది. హిందూ మతం ఒకటే నేర్పిస్తుంది, ఎలా జీవించాలో అనేది నేర్పిస్తుంది. అందులో ఈ నవరాత్రులలో బాలా గంగాధర్ తిలక్ గారిని చెప్పబడినట్టుగా మన దేశంలోనే ఒక హైదరాబాద్ ప్రతీకగా పేరుగాంచింది. ప్రతి సంవత్సరం జరుపుకోవడం చాలా సంతోషం. జై గణేష్ మహారాజ్.
చెప్పండి, మీకు ఎలా అనిపిస్తుంది గణేష్ ఉత్సవ శోభాయాత్ర వస్తుంది?
చాలా చాలా హ్యాపీగా ఉంది, చాలా హ్యాపీగా ఉంది. ఎవ్రీ ఇయర్ తప్పకుండా మా డాడీతో వస్తాను, అరిచి గోల చేసి మరీ వస్తాను ఇక్కడికి. నాకు చాలా హ్యాపీగా ఉంది, చాలా చాలా బాగుంది. జై శ్రీరామ్.
మీరు చెప్పండి అమ్మా, ఎట్లా అనిపిస్తుంది గణపతి శోభాయాత్రకు వచ్చారు, ఎక్కడి నుంచి వచ్చారు, మీకు ఎలా అనిపిస్తుంది?
మేము మంగళాటి నుంచి వచ్చినాం, చాలా మంచిగా ఉంది. ఇన్ని ఏళ్ళ నుంచి ఫస్ట్ టైం ఇంత ఘనంగా చూస్తున్నాం, సంతోషంగా ఉంది మాకు.
చెప్పండి, మీరు చెప్పండి, మీకు ఎలా అనిపిస్తుంది అమ్మా?
చాలా మంచిగా అనిపిస్తుంది అంకుల్. మేము మస్తు మస్తు ఇంకా మస్తు చూస్తాం. గణేష్లు మంచి మంచివి వస్తున్నాయి, చాలా బాగున్నాయి గణేష్లు. ఇక్కడ చాలా మంచివి అనిపిస్తుంది.
ఏదైతే మోంజా మార్కెట్ వద్ద దాదాపు 11 రోజుల వరకు కూడా నిత్య పూజలు అనుకున్న గణనాథులు మోంజా మార్కెట్ మీదుగా కూడా పెద్ద ఎత్తున కూడా శోభయాత్ర కొనసాగుతుంది. శోభయాత్రలో కూడా ఎలాంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా పోలీసులు అయితే భారీ బందోబస్తు ఏర్పాటు చేయడం జరిగింది. అయితే ఈ యొక్క శోభయాత్ర ఉదయం తెల్లవారుజామున వరకు కొనసాగే అవకాశం నేపథ్యంలో దానికి తగ్గట్టుగానే ఏర్పాట్లు చేస్తున్నటువంటి పరిస్థితి అయితే ఉంది. అదేవిధంగా పోలీసులతో పాటు స్థానిక ఏదైతే ఎలక్ట్రికల్ సిబ్బంది కావచ్చు, పారిశుద్ధ్య కార్మికులు ఎప్పటికప్పుడు ఇక్కడ ఉన్నటువంటి ప్రదేశాలను క్లీన్ చేస్తూ కూడా ఎవరికి ఇబ్బంది లేకుండా వాళ్ళంతా ప్రయత్నిస్తున్న పరిస్థితి ఉంది. కొద్దిసేపటి క్రితమే ఏదైతే భాగ్యనగర్ ఉత్సవ కమిటీ సమితికి సంబంధించినటువంటి ఏదైతే త్రిపుర గవర్నర్ ఇంద్రసేనారెడ్డి కూడా ఇక్కడ రావడం జరిగింది. భక్తులను ఉద్దేశించి ఆయన చాలాసేపు మాట్లాడడం జరిగింది. అదేవిధంగా మాజీ గవర్నర్ అయినటువంటి బండారు దత్తాత్రేయ కూడా మోంజా మార్కెట్ వద్ద ప్రజలను ఉద్దేశించి, భక్తులను ఉద్దేశించి హిందుత్వానికి సంబంధించినటువంటి చాలా విషయాలు ఆయన పబ్లిక్ చెప్పడం చెప్పిన పరిస్థితి ఉంది. అదేవిధంగా మిగతా పబ్లిక్ ఎవరైతే ఉన్నారో వాళ్ళంతా కూడా ఉత్సవ సమితికి సంబంధించినటువంటి పెద్ద ఎత్తున కార్యకర్తలు కావచ్చు, కమిటీ మెంబర్లు కూడా ఇక్కడికి వచ్చి చేరుకుంటున్నారు. ఎక్కడికక్కడ అన్నదాన కార్యక్రమాలు ఏర్పాటు చేసి ప్రజలకు కావచ్చు, ఇక్కడ వచ్చినటువంటి భక్తులకు, ఇక్కడ వచ్చినటువంటి ప్రేక్షకులకు కూడా ఎటువంటి ఇబ్బంది లేకుండా చూస్తున్నటువంటి పరిస్థితి అయితే ఉంది. దాదాపు ఇప్పటికి మాత్రం చూస్తే ఈ మోంజా మార్కెట్ మీదుగా దాదాపు 30,000 వినాయకులు వెళ్ళినట్లు కూడా సమాచారం అందుతుంది. మరో 70,000 వినాయకులు ఈ ఒక్కరోజే సుమారు 1,00,000 వరకు కూడా వినాయకులు అంతా కూడా ఇక్కడ శోభయాత్రలో పాల్గొనే అవకాశాలు ఉన్నటువంటి తెలుస్తున్నటువంటి పరిస్థితి ఉంది. మొత్తంగా హుస్సేన్ సాగర్ వద్ద కూడా భారీ బందోబస్తు ఏర్పాటు చేసి ఇక్కడ నుంచి వెళ్తున్నటువంటి ఏదైతే బాలాపూర్ వినాయకుడు కావచ్చు, మిగతా వినాయకులు ఏవైతే ఉన్నాయో వాటన్నింటినీ కూడా అక్కడ నిమజ్జన ప్రక్రియ సంపూర్ణంగా ప్రశాంతమైన వాతావరణంలో కొనసాగేందుకు కూడా చేస్తున్నటువంటి పరిస్థితి ఉంది. మనం చూస్తున్నటువంటి విజువల్స్లో దాదాపు వినాయకులు డిఫరెంట్ డిఫరెంట్ ఆకృతుల్లో ఏదైతే పెద్ద ఎత్తున కూడా డీజే సౌండ్లతో పాటు అదేవిధంగా బాణాసంచా కాలుస్తూ కూడా వాళ్ళు వెళ్తున్నటువంటి విజువల్స్ మనం చూస్తున్నటువంటి పరిస్థితి ఉంది. ఎక్స్ట్రా ఫ్రెండ్స్ క్లబ్ చా రాజ్యం పేరుతో కూడా కొంతమంది డిఫరెంట్గా డ్రెస్సింగ్ చేస్తూ ఏదైతే భక్తులకు డిఫరెంట్గా డ్రెస్సులు వేస్తూ కూడా వాళ్ళంతా కూడా డ్యాన్సులు చేస్తూ కూడా వెళ్తున్నటువంటి పరిస్థితి ఉంది. పెద్ద ఎత్తున కూడా మహిళలు ముఖ్యంగా బతుకమ్మలు ఆడుతూ కోలాటాలు ఆడుతూ కూడా మహిళలు ఇక్కడ నుంచి వెళ్తున్నటువంటి విజువల్స్లో మనం చూస్తున్న పరిస్థితి అయితే ఉంది. మొత్తంగా మోంజా మార్కెట్ వద్ద మాత్రం భారీ ఆ కోలాహలం.
నడుమ భక్తుల రద్దీ అయితే కొనసాగుతుంది. దాదాపు 2-3 గంటల నుంచి కూడా ఈ యొక్క కోలాహలాల సంబంధించినటువంటి భక్తుల ప్రక్రియ అయితే కొనసాగుతుంది. మరికొన్ని గంటల్లో ఈ యొక్క నిమజ్జన ప్రక్రియ పూర్తయ్యే అవకాశం ఉన్న నేపథ్యంలోనే దానికి తగ్గట్టుగానే ఇక్కడ ఉన్నటువంటి అధికారులు అయితే మాత్రం భారీ ఏర్పాట్లు చేసిన పరిస్థితి ఉంది. సతీష్.
రైట్ హరిశంకర్, సో మొత్తంగా చూస్తున్నాం ఎంజే మార్కెట్ వద్ద సిచ్యువేషన్ ఎలా ఉందో. భక్తజన సందోహం కనిపిస్తోంది, రోడ్లన్నీ భక్తులతో కిక్కిరిసిపోతున్నాయి. మనం 4 బాక్సెస్ లో చూస్తున్నాం. ప్రస్తుతం పైన తెలుగు తల్లి ఫ్లైఓవర్, అలాగే ట్యాంక్ బండ్, మరోవైపు ఎంజే మార్కెట్. ఇక్కడ రాజమండ్రి నుంచి కూడా ఇక్కడ మనకి లైవ్ కూడా వస్తుంది, అది కూడా కంటిన్యూ చేద్దాం తర్వాత. సో ఓవరాల్గా అంటే ఎంజే మార్కెట్ అంటే ఎలా ఉంటుందంటే మొత్తం నగరంలో ప్రాంతాలన్నీ అక్కడే మీట్ అవుతాయి, అక్కడే కలుస్తాయి. కాబట్టి అక్కడ నిజంగా అక్కడి నుంచి చూస్తే మనకి నగర వ్యాప్తంగా ఉన్న ఆ వినాయకుడులందరూ కూడా కంటిన్యూగా రావడం చూస్తాం. ఎందుకంటే బుజ్జి వినాయకుడి నుంచి, బుల్లి వినాయకుడి నుంచి ట్రైన్ వినాయకుడు అంటారు, సైకిల్ వినాయకుడు, బైక్ వినాయకుడు, కల కాదేది కలకు అనర్హం అన్నట్టుగా వినాయక రూపాలు కూడా అసలు ఏ స్థాయిలో పెడతారంటే ఆ ఒక్క అడుగు విగ్రహం నుంచి ఇప్పుడు 69 అడుగులు ఖైరతాబాద్ వినాయకుడిని తీసుకుంటే అంతవరకు ఎవరికి తోచినట్టుగా వాళ్ళు ఎవరు స్తోమత బట్టి వాళ్ళు పెడుతూ ఉంటారు. ఆ అపార్ట్మెంట్లో వినాయకుడిని తీసుకొస్తారు. సో ఓవరాల్గా ఎక్కడ చూసినా ఇలాగే కనిపిస్తుంది. ఎందుకంటే ఎంజే మార్కెట్ ఎందుకంత కీలకం అంటే మొత్తం అన్ని ప్రాంతాలు అక్కడే కలుస్తాయి కాబట్టి. ఇప్పుడు కూడా మనం ప్రజెంట్ మా హరిశంకర్ అందించడం చూస్తాం. ఖచ్చితంగా ఇంట్లో వాళ్ళతో దెబ్బలాడి మరీ వచ్చి చూస్తాం, ఎక్కడైనా ఆడపిల్లలు చెప్పడం చూస్తాం. ఎందుకంటే అంత ఎఫెక్టివ్గా అనిపిస్తుంది, అంత జోష్ వస్తుంది అక్కడికి వెళ్తే. ఆ రకరకాల వినాయకుళ్ళు మనకి ఇంకా ఎంతసేపు వెయిట్ చేసినా ఆ వచ్చే వినాయకుడిని చూస్తుంటే ఆటోమేటిక్గా భక్తిభావం పొంగిపోతూ ఉంటుంది, ఆ జోష్ పెరుగుతూ ఉంటుంది. మొత్తానికి ఒక్క దేశవ్యాప్తంగా చూస్తుంటే ఈ గణేష్ నిమజ్జనాలకు మాత్రం హైదరాబాదు పేరెన్నికగంది. ముఖ్యంగా ఖైరతాబాద్ గణేష్ నిమజ్జన ప్రక్రియకు సంబంధించి ప్రపంచవ్యాప్తంగా ఉన్న తెలుగు వాళ్ళంతా కూడా చాలా ఈగర్గా వెయిట్ చేస్తారు. అది చాలా అతిపెద్ద టాస్క్. అందుకనే గతంలో ఎలా ఉండేది, బాలాపూర్ గణేష్ లడ్డూ వేలంతో మొదలైతే ఖైరతాబాద్ గణేష్ నిమజ్జనంతో ఆ ప్రక్రియ తంతు పూర్తయినట్టు ఉండేది. బట్ తర్వాత కొన్ని సంవత్సరాలుగా ఇంక మొత్తం ప్యాటర్న్ మార్చేస్తారు కంప్లీట్గా. సో ఓవరాల్గా హైదరాబాద్లకు సంబంధించి మళ్ళీ కస్టమర్కి మాట్లాడదాం. ప్రస్తుతం రాజమండ్రిలో కూడా అదే స్థాయిలో నిబంధన ప్రక్రియ కొనసాగుతుంది. ప్రస్తుతం మా కరెస్పాండెంట్